పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు సినిమా మరోసారి వాయిదా పడింది. కాస్త ఆలస్యమే గాని చరిత్ర సృష్టించడానికి సిద్ధంగా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు. మరిన్ని వివరాల్లోకి వెళ్తే, పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు సినిమా విడుదల మరోసారి వాయిదా పడింది. జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో నిధి అగర్వాల్ కథానాయిక. నిర్మాత ఏఎం రత్నం సమర్పణలో ఏ దయాకర్ రావు దీన్ని నిర్మించారు. ఈ చిత్రాన్ని తెలుగు, హిందీ, తమిళం, కన్నడం, మలయాళ భాషల్లో మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ విడుదల చేయనున్నట్లు మేకర్స్ ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఆ తేదీకి పోస్ట్ పోన్ చేసి మే తొమ్మిదవ తేదీన విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. కానీ ఆ తేదీ కూడా విడుదల వాయిదా వేసి జూన్ పన్నెండున రిలీజ్ చేయనున్నట్లు తెలిపింది చిత్ర బృందం. ఈ మేరకు ప్రమోషన్స్ కూడా జోరుగా చేశారు. అయితే ఇంకోసారి వాయిదా వేస్తున్నట్లు ఇప్పుడు చిత్ర బృందం ప్రకటించింది. కొత్త రిలీజ్ డేట్ మాత్రం ఇప్పటికీ ప్రకటించలేదు. అద్భుతమైన చిత్రంగా మలిచే ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నాం. అందుకే మరికొంత సమయం తీసుకుంటున్నామని సినీ మేకర్స్ పేర్కొన్నారు. కాస్త ఆలస్యమే గానీ చరిత్ర సృష్టించడానికి సిద్ధంగా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు ఉంటుందని అభిమానులు ఆశిస్తున్నారు.